మీనరాశి వారికి డిసెంబర్ పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో గత కొంతకాలంగా మీరు ఎదురుచూస్తున్న శుభవార్త రాబోతోంది. మిమ్మల్ని చీ అన్న వారే మీ కాళ్ల దగ్గరికి వస్తారు. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజభోగాలు మీరు అనుభవిస్తారు. మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది? డిసెంబర్ నెల పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో వీరి జీవితంలో ఎటువంటి శుభవార్త వినబోతూ ఉన్నారు? అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందామండి. శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? మీనరాశి వారికి డిసెంబర్ పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో జరగబోయేదేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి డిసెంబర్ నెల పదిహేను, పదహారు తేదీల్లో వీరి జీవితంలో పూర్తి మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయండి. ఈ రాశి వారికి సమయం మంచి వాతావరణం కనిపిస్తుంది. ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో చాలా గొప్ప గొప్ప ఫలితాలు సాధిస్తారు. మీరు ఏ పని చేపట్టిన విజయం మీ వశమవుతుంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కొన్ని పరిస్థితులు మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు. కాబట్టి జాగ్రత్తగా మీరు ఆచితూచి అడిగేయాల్సి ఉంటుంది. గోసేవ చేయడం వలన చాలా మంచి ఫలితాలు పొందుతారు. గోమాతను పూజించడం వల్ల మీకు జీవితంలో అన్నీ కూడా మేలు జరుగుతాయండి. నవగ్రహాల్లో కేవలం మీకు శుక్రుడు మాత్రమే యోగిస్తున్నాడు. ఈ సమయంలో ఆర్థికంగా అనుకూల ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో గత అనుభవంతో ముందుకు సాగాలి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి కార్యసిద్ధి పొందుతారు. అభివృద్ధికి సంబంధించిన వ్యవహారాలు లాభిస్తాయి. ఆదాయానికి తగ్గ వ్యయం కూడా ఉంటుంది. బంధుమిత్రులను కలుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. అనవసర విషయాల్లో కలుగజేసుకోవద్దు. ఒక వార్త మీకు కొంచెం బాధను కలిగించే సూచనలు అయితే కనిపిస్తున్నాయి కనుక మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలండి. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండాలి. నవగ్రహ సందర్శనం శుభప్రదమైన ఫలితాలు కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి జీవితంలో ముఖ్యమైనటువంటి మార్పులు ఏ విధంగా రాబోతున్నాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి ఈ సమయం ఆర్థిక పరంగా మీకు మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఖర్చులు పెరిగినప్పటికీ కూడా ఈ సమయంలో మీ యొక్క ఆదాయం కూడా పెరుగుతుంది కాబట్టి అది పెద్ద సమస్య అయితే కాదు. వివిధ మూలల నుండి మీకు డబ్బు అనేది వస్తుంది. దీని కారణంగా మీ ఆర్థిక స్థితి చాలా బలంగా ఉంటుంది. మీరు ధన మరియు సౌకర్యాలతో సమృద్ధిగా కూడా ఉంటారు. ఉద్యోగపరంగా మీకు మెరుగుదల మరియు సహకారం కూడా లభిస్తుంది. మీరు కొంచెం ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ఈ సమయంలో మీలో కొంతమందికి ఉద్యోగంలో లేదా పనిలో కూడా ఊహించని మార్పు రావచ్చు. అయితే కొన్నిసార్లు మీ మాట విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. మీ ఆవేశం కారణంగా మీరు మాట్లాడే మాటలు మీ యొక్క సహోద్యోగులు లేదా పై అధికారుల మనసును కూడా నొప్పించే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీ మాట విషయంలో తగిన జాగ్రత్తలు మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కుటుంబ జీవితం చాలా బాగుంటుంది మరియు మీ పిల్లల్లో ఒకరు మీరు యొక్క రంగంలో విజయం సాధిస్తారు. ఇది మిమ్మల్ని గర్వించేలాగా చేస్తుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. ఈ సమయంలో మీకు మతం పట్ల ఆసక్తి అనేది పెరుగుతుంది. మీ సమయంలో ఎక్కువ భాగం దేవుడిని పూజించడంలో గడుపుతారు. ఎందుకంటే ఇది మీకు మానసిక శాంతిని మరియు అంతర్గత సంతృప్తిని కూడా కలిగిస్తుంది. కనుక ఇంట్లో ఒక మతపరమైనటువంటి వేడుక కూడా మీరు జరుపుకోవచ్చండి. ఈ సమయంలో మీరు మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త అనేది కూడా చాలా అవసరం. వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్నటువంటి వారికి సమయం చాలా మంచిగా ఉంటుంది. వ్యాపారం వృత్తి ఎక్కువ మందికి తెలుస్తుంది. మీరు చేపట్టే ముఖ్యమైన పనులలో ఎక్కువ భాగం అదృష్టం మీకు అనుకూలంగా వస్తుంది. మీరు వ్యాపారంలో మీరు కోరుకున్న లాభాలు పొందుతారు. ఈ రాశి వారికి విద్యార్థులకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే విద్యార్థులు ఈ సమయంలో చాలా మంచిగా వీరి జీవితాన్ని గడుపుతారు. కానీ అదే సమయంలో మీరు చదువును నిర్లక్ష్యం చేయకండి మరియు ఇతర విషయాలపైన ఎక్కువ సమయం వెచ్చించవద్దు. ఇది రాబోయే రోజుల్లో మీకు సమస్యలను కూడా కలిగిస్తుంది. కనుక మీ చదువు మరియు పరీక్షలపైన ఏకాగ్రత చేయడానికి ప్రయత్నం చేయండి. మంచి ఫలితం కోసం హనుమాన్ చాలీసా చదవండి లేదా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని విన్న వీరికి అంతా కూడా మంచి జరుగుతుంది. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో మీనరాశి అనేది చివరి రాశి. ఇది రాశి చక్రంలో పన్నెండవ రాశిగా పిలుస్తారు. పూర్వభద్ర నాలుగవ పాదము, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశి శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని మీనరాశిని పిలుస్తారు. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైనటువంటి గంభీరమైనటువంటి రూపం కలిగిన వారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను, సుఖ జీవితానికి అలవాటు పడినవారుగా కూడా ఉంటారు. అయితే పూర్వభద్ర ఒకటో పాదంలో జన్మించినటువంటి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్టు ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కూడా మీరు ఎప్పుడు కలిగి ఉంటారండి. ఉత్తరభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు, వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా చేస్తారు.
ఉత్తరభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళానైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యాన్ని కోరుకుంటారు. వీరికి దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులని కూడా చెప్పాలి. ఉత్తరభద్ర నాలుగవ పాదంలో జన్మించినటువంటి వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా చాతుర్యంగా వీరు మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్ర ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడి ఉంటారు. రేవతి నక్షత్ర రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి అయితే ఉంటుందండి. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం కలిగి ఉంటారు. దైవభక్తి కూడా వీరిలో హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే గౌరవ మర్యాదలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. ఈ మీనరాశి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. వీరు చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలు కూడా వీరు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడుతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా సరే పని చేయాలి అని అనుకున్నట్లయితే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒకరు స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. వీరికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయండి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పైపైన చూసే నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి అనేది కూడా చాలా అవసరం అవుతుంది. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.